శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లి గ్రామీణ మండలం సీటీఎం శ్రీషిరిడీసాయిబాబా ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో సంక్రాంతి సంబరాలలో భాగంగా 9-1-2026 శుక్రవారం విద్యార్థులచే ముగ్గులు పోసే కార్యక్రమం మరియు ఉత్తమమైన ముగ్గులకు బహుమతుల ప్రదానం. నిర్వాహకులు శ్రీషిరిడీసాయిబాబా ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ కరెస్పాండెంట్ గౌని లక్ష్మణ, హెచ్ఎం రమణయ్య, సిబ్బంది.
రైట్, సైలెంట్ ఉంటే ఇప్పుడు సెలెక్ట్ చేశారు మేడం. గీతా హోటల్స్ మేడం సెలెక్ట్ చేశారు. మనకు మీరు వేసిన ముగ్గులన్నీ కూడా సెలెక్ట్ చేశారు. రావాలా? మైథిలి, ఎందుకంటే తన
ఆంగ్ల సంవత్సరంలో మొదటిగా వచ్చే తెలుగు సంక్రాంతి పండుగను ఘనంగా వైభవంగా నిర్వహిద్దాం. ప్రతి ఒక్కరూ సమాచారం అందివ్వండి. వీడియోలు, ఫోటోలు పంపండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై. శివార్త విలేకరి అడవిపల్లి శివశంకర్ రెడ్డి.